హాయ్, హ్యాపీ హోలీ అందరికీ. ఇగో మేము కూడా హోలీ కాలుస్తున్నాం ఇప్పుడు. ఈ హోలీలో ఏమేమి వేస్తున్నాం అంటే ఇలాంచి, ఇది బొట్టు అంటే అక్కడ పెట్టాలి కదా. ఇక హింగువ, ఇది జాజికాయ. జాజికాయ అంటే మన చేతికి రబ్ చేసి అక్కడ హోలీలో కాల్చేయాలి. ఇది ఏమో మనకి ఏమంటారు,
ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది, కాల్స్తాం.
ఏమన్నా చెక్క ఉంటాయి కదా, దాని పేరు గంధం చెక్క. ఇది మీకు మూడు వందల యాభై రూపాయలకి తెచ్చాను. ఇది ఏమో ఇలాంచి ఇలాంచి చెక్క, పసుపు, ఖర్జూరం, లే ఏమంటారు కాళీమిర్చి, లవంగాలు, ఇలాంచి, సొంపు, ఇంకా బియ్యము, తమలపాకు, పువ్వులు. ఇంకా మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే అన్నీ పేపర్ మీద రాసి పెట్టేసేయాలి.
టెంకాయ టెంకాయ టెంకాయ.
టెంకాయలు కూడా. ఇది కొబ్బరి, ఉద్బత్తులు, పేపర్. ఏమైనా ఇబ్బంది ఉంటే ఇట్లా కాల్ రాసి, కామపత్రం అంటారు దీనికి, ఇట్లా రాసి ఇంకా మన పసుపు, కుంకుమ, వంకాయలతోటి, బిల్వపత్రంతో ఇల్లంతా దిష్టి తీయాలి.
చెట్టు తీసుకొని రాయాలి.
ఇట్లా తీసి హోలీ కాలుస్తున్నాం మేము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. మా బిడ్డ ఒకసారి ఫ్రెంచ్ ఫ్రై చేస్తాను, మీరు కూడా చూడండి.
సరే, తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎలా కాల్చుకోవాలి, ఎలా చేయాలి.
ఇట్లా బెల్.